కనిగిరి వైసీపీ అసెంబ్లీ సెగ్మెంట్ అభ్యర్థి దద్దాల నారాయణ యాదవ్ పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి మెజారిటీ స్థానాలు వచ్చి సీఎం వైఎస్ జగన్ మరోసారి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ ఆయన ఈ పూజలు జరిపారు.
పామూరు పట్టణంలో తూర్పు వీధిలో కొలువై ఉన్న పోలేరమ్మ గుడిలో కనిగిరి వైసీపీ అభ్యర్థి దద్దాల నారాయణ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్లి ప్రజలతో మమేకమవుతూ జగనన్న చేసిన సంక్షేమ పాలన గురించి వివరిస్తూ మళ్లీ ఇలాంటి పాలన కావాలంటే రాబోయే ఎన్నికల్లో మళ్లీ జగనన్నను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా దత్తాల నారాయణ యాదవ్ మాట్లాడుతూ అందరూ ఆదరించి ఆశీర్వదించి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనని ఎమ్మెల్యేగా, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని దీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పామూరు మండలం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు కల్లూరి రామిరెడ్డి, ఉప sarpanch Yadala Venkatasai, Kanigiri A M C vice chairman Sheikh Chand Basha, booth committee convener Gatla Bhaskar Reddy, మాజీ వైస్ ఎంపీపీ పువ్వాడి రాంబాబు, చల్లా సుబ్బారావు, కొత్తూరు రవి, ఎర్రి కృష్ణారెడ్డి, షేక్ గయాజ్, యాట Raghavendra, Oguru Yedukondalu, Devalla Guruswamy, ward member Sheikh Nayab Rasool, M A T Chenikala Srinivasulu, Sheikh Saleem, Sriram Srinivasulu, Polepalli Siddaiah, Irranjireddy, Manam Prasad, Sheikh Haji, Sheikh Rehman, Sheikh Meera Modin, Sheikh Kasim Saheb కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.